D T V.
Chairman desk.
మొన్న మంగళగిరిలో మీరే చూసారు రెస్పాన్స్. ఎప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళల్లో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటాను.
మంగళగిరిలో ముప్పై తొమ్మిదేళ్ల రికార్డ్ బద్దలు కొట్టిన నారా లోకేష్. andhrapradesh రాష్ట్రంలో టీడీపీ హాట్ సీట్గా భావించిన మరొక స్థానం మంగళగిరి నియోజకవర్గం. ఎందుకంటే గత ముప్పై తొమ్మిదేళ్లుగా టీడీపీ ఇక్కడ స్థానం కోల్పోతూ వచ్చింది. కానీ ఈసారి మంగళగిరి నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం విజయం సాధించింది. ముప్పై తొమ్మిదేళ్ల మంగళగిరి చరిత్రలో మొదటిసారి టీడీపీ నుండి నారా లోకేష్ గెలిచారు. టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓటమి పాలైన లోకేష్ నాటి ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక సార్లు అవమానాలు ఎదుర్కొన్నారు. ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతుక్కోవాలి అన్న విధంగా మంగళగిరి నియోజకవర్గంపై ఫుల్ ఫోకస్ చేసిన లోకేష్ తన సమీప ప్రత్యర్థి అయిన కాండ్రు లావణ్యపై ముప్పై ఆరు వేల మెజారిటీతో ఘన విజయం సాధించారు. దీంతో టీడీపీ శ్రేణులు మంగళగిరి నియోజకవర్గంలో ముప్పై తొమ్మిదేళ్ల తర్వాత సంబరాలు జరుపుకున్నారు. ఇక మంగళగిరి రాజకీయాల విషయానికి వస్తే nineteen eighty three nineteen eighty ఫైవ్లో టీడీపీ నుండి ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు విజయం సాధించారు. ఇక ఆ తర్వాత ముప్పై తొమ్మిదేళ్ల పాటు టీడీపీకి మంగళగిరిలో స్థానం లేకుండా పోయింది. నైన్టీన్ ఎయిటీ నైన్లో ఇంక్ పార్టీ విజయం సాధించగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో సిపిఐ పార్టీ మంగళగిరిలో తన జెండా ఎగరవేసింది. మళ్ళీ నైన్టీన్ నైన్టీ నైన్ నుండి టూ థౌజండ్ నైన్ వరకు వరుసగా ఇంక్ పార్టీ విజయ దుందుబి మోగించింది. ఇక టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో మంగళగిరి నుండి వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలుపొందారు. మళ్ళీ ఇన్నేళ్లకు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో టీడీపీ నుండి నారా లోకేష్ గెలుపొందారు. లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో చేసిన పలు కార్యక్రమాలు ఆయనకు మంగళగిరి ప్రజల మద్దతును తెచ్చిపెట్టాయి. అధికారంలో లేనప్పటికీ మంగళగిరి నియోజకవర్గంలో తరచూ పర్యటించిన నారా లోకేష్ అక్కడి ప్రజల సమస్యల పరిష్కారానికి అడుగులు వేశారు. ఈ క్రమంలో మంగళగిరిలో నారా లోకేష్కు ప్రజల పెద్ద ఎత్తున మద్దతు పలికారు. మంగళగిరి నియోజకవర్గంలో రాజధాని అమరావతి ప్రాంతం ఉండడం, ఇక్కడి ప్రజలు పెద్ద ఎత్తున జగన్ మూడు రాజధానుల నిర్ణయాన్ని వ్యతిరేకించడం కూడా లోకేష్ విజయానికి కారణంగా చెప్పొచ్చు. నారా లోకేష్ గత ఐదేళ్లుగా సిన్సియర్గా నియోజకవర్గం కోసం చేసినటువంటి కృషి ఎన్నికల ఫలితాల్లో స్పష్టంగా కనిపించింది. ఇక మరోవైపు ఈసారి నారా బ్రాహ్మణి లోకేష్ కోసం ప్రచారం నిర్వహించడం, లోకేష్ ఆలోచనలు ప్రజలకు వివరించడం కలిసొచ్చాయి. అంతేకాకుండా ఇక్కడ స్త్రీ శక్తి కేంద్రం ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన అందించడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం, చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు ఇచ్చి అండగా ఉండటం కూడా ఇక్కడ లోకేష్ కు ప్రజల మద్దతు ఉండేలా చేసింది. మంగళగిరి నియోజకవర్గ ప్రగతికి తన వంతుగా ఏం చేశానో చెప్పిన లోకేష్ అక్కడి ప్రజల మద్దతును పొందడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి ఈ ఎన్నికల్లో గెలుపొంది ముప్పై తొమ్మిదేళ్ల చరిత్రను తిరగరాశారు.